హలో నమస్తే ఆహార ప్రియులకి స్వాగతం సుస్వాగతం. కార్తీక మాసంలో విరివిగా దొరికే ఉసిరికాయల గురించి ఎంత చెప్పినా తక్కువే. చాలా విటమిన్స్, చాలా మినరల్స్, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఉసిరికాయని ప్రతిరోజు మన ఫుడ్లో యాడ్ చేసుకోవాలి. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఉసిరికాయతో పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూద్దాం. పచ్చడికి ముందుగా ఉసిరికాయల్ని బాగా కడిగి తడిపోయేలా తుడుచుకుని పెట్టుకోవాలి. ఉసిరికాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. మధ్యలో ఉన్న విత్తనాన్ని తీసేసేయాలి. ఉసిరికాయలన్నీ ఇలాగే కట్ చేసుకోవాలి. ఉసిరికాయ పికిల్స్ అలా పెద్ద పెద్దగా మనకి రాకపోయినా ఇలా ఎప్పటికప్పుడు ఇన్స్టెంట్గా పచ్చడి ప్రిపేర్ చేసుకొని తినచ్చు. చాలా సింపుల్, చాలా హెల్దీ, చాలా ఈజీ amla chutney. పచ్చడి ప్రిపరేషన్కి తొమ్మిది ఉసిరికాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాం. పచ్చడికి సరిపడా ఉప్పు, కారం, పచ్చడిలో కొద్దిగా మెంతుపొడి కూడా. తొమ్మిది ఉసిరికాయలకి ఒక వెల్లుల్లి, హాఫ్ కప్పు నుంచి ముప్పావు కప్పు వరకు కారం, ఒక పావు కప్పు ఉప్పు, సగం నిమ్మకాయ రసం కూడా యాడ్ చేయాలి. పచ్చడికి మంచి ఫ్లేవర్. మిక్సీ జార్ తీసుకుని అందులో ఉసిరికాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఉప్పు, కారం కూడా యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ మెంతుపొడి కూడా యాడ్ చేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బల్ని కూడా యాడ్ చేసుకోవాలి. పచ్చడిని గ్రైండ్ చేసుకుని నిమ్మకాయ రసాన్ని కూడా యాడ్ చేయాలి. పచ్చడి మొత్తాన్ని కలిపి ఉప్పు కానీ కారం కానీ తగ్గితే యాడ్ చేసుకోవాలి. పచ్చడిని మరీ పేస్ట్లా గ్రైండ్ చేసుకోకుండా కొబ్బరిని మనం ఎలా గ్రైండ్ చేసుకుంటామో అలా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పచ్చడిని తాలింపు పెట్టుకోవడమే, అంత ఈజీ అండి ఈ ఉసిరికాయ పచ్చడి. తాలింపు పెట్టుకోవడానికి ఒక బౌల్ తీసుకుని మీడియం ఫ్లేమ్లో స్టవ్ను ఉంచి ఆయిల్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఉసిరికాయ పచ్చడికి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఎక్కువ రోజులు నిల్వ ఉంచుకునే వాళ్ళు ఇంకొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి. తాలింపులో ముందుగా వెల్లుల్లి రెబ్బలు, ఆవాలు, మినప్పప్పు కొద్దిగా వేగాక మెంతులు, శనగపప్పు కూడా యాడ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసి ఉంచిన పచ్చడిని కూడా యాడ్ చేసుకోవాలి. పచ్చడిని తాలింపులో బాగా మిక్స్ చేసి ఒక ఐదు నిమిషాలు పచ్చడిని అలాగే స్టవ్ మీద సిమ్లో ఉంచుకోవాలి. చాలా ఈజీగా కమ్మని ఉసిరికాయ పచ్చడి రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో ఉసిరికాయ పచ్చడి వేసుకుని తింటే ఆ టేస్టీ వేరు. చపాతీలోకి, దోశలో కూడా ఉసిరికాయ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఉసిరికాయలు డైరెక్ట్గా తినడం అంటే అందరికీ కష్టమే. ఇలా పచ్చడి చేసుకుని టేస్టీగా ఉంటే పిల్లలు, పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు. చాలా హెల్దీ, చాలా టేస్టీ, చాలా ఈజీ రెసిపీ ఈ ఉసిరికాయ పచ్చడి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. కార్తీక మాసంలో ప్రతిరోజు ఉసిరికాయ తినాలి. ఉసిరికాయ తిందాం, ఆరోగ్యంగా ఉందాం.